కౌన్సిల్ మీటింగ్ లో రైజ్ చేస్తున్నారు. మధ్యలో జరిగిన విషయం మాకు ఒక మాట చెప్పి ఉండొచ్చు కదా. అంటే
సార్, 20 డేస్ సార్ ఇది జరిగి, ఇప్పుడు జరగలేదు.
ఆల్రెడీ
ఈ రోజు నిన్న అయితే నేను కూడా నాదే తప్పు అవుతుంది, కానీ 20 డేస్ అవుతుంది సార్ ఇది జరిగి.
అంటే మా ప్రతిసారి కౌన్సిల్ ఇష్యూ కౌన్సిల్ లోనే మీరు రైజ్ చేస్తున్నారు. మధ్యలో జరిగిన విషయం మాకు ఒకసారి చెప్పి ఉంటే బాగుండేది కదమ్మా.
సార్, ఇప్పుడు ఏఈ, డిఈ, ఎంఈ గారే తీసుకొచ్చినప్పుడు నేను ఎవరికి చెప్పాలి సార్?
అలా కాదండి, కౌన్సిల్ లో చెప్పిన మధ్యలో చెప్పడం కమిషనర్ గారు కరెక్ట్ రెస్పాన్స్ రాకుంటే అది కరెక్ట్ కాదండి.
మేడం, అది కాదు చెప్తున్నా మేడం. మేడం, అది కాదు విషయం ఏంటంటే
కౌన్సిల్ లో చెప్తేనే దిక్కు లేదు, మధ్యలో వచ్చి చెప్తే మీకు దిక్కుంటుందా?
మేడం, అంటే మధ్యలో జరిగిన మేడం, అది విషయం ఏంటంటే మేడం, అది వాళ్ళ ఇద్దరి మధ్య
ఏం మాట్లాడుతున్నారండి మీరు? కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నాడా? అలా మీరు పర్సనల్ గా ఎందుకు వెళ్తున్నారు?
మేడం, మేము కాంట్రాక్టర్ మేడం.
మీరు వైసీపీ లేదంటే టీడీపీ కాదు, మీరు అధికారులు, అధికారుల పని అధికారులు చెయ్యండి.
టీడీపీ లేదు కదా సార్.
ఏ ఒక్క
ప్రూవ్ చేసుకోవాలనో మేమేదో హీరోలో అనిపించుకోవాలనో కాదు. ఇక్కడ ఏంటంటే ఉద్యోగరీత్యా మేము ఇక్కడికి వచ్చాము. మీకు మా సర్వీసెస్ నచ్చితే మీతో కలిసి కొంతకాలం చేస్తాము. మేము పనిచేసిన కాలంలో ఏదైనా మా పేరు గుర్తుండేటట్టుగా ఏదైనా చేయగలిగిన అవకాశం ఉంటే తప్పనిసరిగా చేస్తాము. మాకు 8 గంటలు 10 గంటలు ఉంటే 14 గంటలు 15 గంటలు పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఇట్లా వ్యక్తిగతంగా ఎక్కడైనా ఒకవేళ మాట అనేది ఈ మాట మాట పెంచుకోవడము, దాని మీద ఇష్యూ పెద్దది చేసుకోవడం వల్ల ఇక్కడ మనం సమావేశానికి కూర్చున్న పర్పస్ అనేది డిబేట్ అవుతుందేమో అన్నది నా అభిప్రాయం వ్యక్తిగత. క్షమించండి, ఆ రకంగా నేను మీకు సజెస్ట్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదేమో. ఎనీవే, మీరందరూ కూడా దయచేసి ఈ విషయంలో కొంత సంయమనం వహిస్తే దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలో నేను పరిశీలించి తప్పనిసరిగా తీసుకోవడం జరుగుతుంది. Thank you.
ఆదేశించడం జరుగుతుందండి. మాకు కౌన్సిల్లో కౌన్సిలర్స్ అడిగిన క్వశ్చన్స్ కానీ ఆ ప్రాబ్లమ్స్ సొల్యూషన్ చేయలేకపోతే ఏ గౌరవ కౌన్సిల్ తరఫున చెప్పడం జరుగుతుందండి. అధికారులు మేము చేయలేము అని అంటే కనుక దయచేసి కౌన్సిల్ కి రావాల్సిన అవసరం లేదని తీర్మానించడం జరుగుతుంది.
దయచేసి గారు ఆవేశం అనేది వస్తుంది, మీ నుంచి టంగ్ స్లిప్ అయిన దాన్ని వెనక్కి తీసుకుంటున్నారంటే మన కిరీటం ఏం పడిపోదు. కాబట్టి దయచేసి ఎందుకు దీన్ని సమస్యను పెద్ద చేసుకోవడం, ఒక విషయాన్ని ఎందుకంటే ఒక గౌరవ సభ్యురాలు అడిగినప్పుడు మనం దయచేసి మిగతా సబ్జెక్ట్ ఏమైనా మాట్లాడండి, కానీ గౌరవ చైర్పర్సన్ గారికి కౌన్సిలర్ గారికి మీరు ఇచ్చే ఆ సమాధానం వెనక్కి తీసుకుంటున్నాము అంటే అయిపోయింది. దాని గురించి ఎందుకు ఇంత రచ్చ అనేది నా ఉద్దేశం. ఆ తర్వాత మీ ఇష్టం, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను.
మేము మా కౌన్సిల్లో అవసరం లేదండి, దయచేసి వెళ్ళిపోమని చెప్పి చెప్పండి. కౌన్సిల్లో అవసరం లేదండి, దయచేసి వెళ్ళిపోమని చెప్పి చెప్పండి. కౌన్సిల్లో అవసరం లేదండి, దయచేసి వెళ్ళిపోమని చెప్పి చెప్పండి.
త్యాగం అనేది చాలా ప్రధాన అంశంగా ఉంది అధ్యక్ష. కాబట్టి అటువంటి కుటుంబంలో వ్యక్తి భగవంతునిలో లీనమైన సందర్భంగా ఒక 2 నిమిషాలు మనం మౌనం పాటించి గౌరవం ఇవ్వడం అధ్యక్ష, అది మీ ముందు ఉంచుతున్నా దయచేసి. ఎందుకంటే మంచి ఒక ప్రజాప్రతినిధి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి, అందులో మన రంజాన్ పండుగ రోజు మంచి పెద్దరాత్రి రోజు చాలా మంచి రోజు ఆమె స్వర్గస్థురాలైంది కాబట్టి ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దామనేది నా ఉద్దేశం అధ్యక్ష. దీనికి అందరూ సభ్యులందరూ కూడా దయచేసి ఒప్పుకోవాలని చెప్పి humble request, not demand, humble request నేను చెప్తుండేది. ఎందుకంటే గౌరవం ఇద్దాం మా అమ్మకని అంతే. అది
సభకు నమస్కారం. రాబోయేటటువంటి
మీరు ఆల్రెడీ అజెండా ముందు స్టార్ట్ చేసే చెప్పింటే ఎవరైనా గౌరవించే వాళ్ళమండి తప్పకుండా.
ఉగాది
దాంట్లో ముందే చెప్పింది నోట్.
ముందే చెప్దామనుకున్న లోపల పైన వచ్చేసినారు మీరు. అది సిపిఎం వాళ్ళది.
సభకు నమస్కారం తెలియజేస్తూ కౌన్సిల్ ప్రారంభంలోనే గౌరవ మంత్రివర్యులు వారి సతీమణి గారుకి శ్రద్ధాంజలి చెల్లించిన కార్యక్రమం చేపట్టింటే బాగుండేదనేటువంటిది మంచి ఉద్దేశమే. ప్రముఖంగా ఆ విషయాన్ని మనం ఇక్కడ కౌన్సిల్లో తీసుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం, గౌరవ మంత్రివర్యులు వారి యొక్క రాజకీయ జీవితాన్ని ఇదే కౌన్సిల్లో కౌన్సిలర్గా మరియు వైస్ చైర్మన్గా ప్రారంభించడం జరిగింది. ఆ యొక్క రాజకీయ స్ఫూర్తితోనే వారు 1985లో శాసనసభ్యులుగా మంత్రివర్యులుగా చేపట్టిన నాటి నుంచి నేటిన వరకు 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో నంద్యాల అభివృద్ధికి, నంద్యాల మున్సిపాలిటీ అభివృద్ధికి ముఖ్యంగా వారు చేసినటువంటి సేవలు మనమంతా కూడా అభినందించదగ్గవి. ఈ క్రమంలో వారు చేయటంలో వెన్నంటి ఉన్నటువంటి, ప్రోత్సహించినటువంటి వారి సతీమణి మరణించడం నిజంగా బాధాకరం. ఈ కౌన్సిల్ పక్షాన వారి యొక్క కుటుంబానికి మన యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియచేయాలని చెప్పేసి గౌరవ సభ్యులు అందరి తరపున చైర్పర్సన్ గారిని కోరుతూ ఆ కార్యక్రమాన్ని చేపట్టి 2 నిమిషాలు మౌనం పాటిద్దామని చెప్పేసి సగౌరవంగా మనం చేస్తాం అధ్యక్ష.
లో పెద్ద ఆయనకు చాలా బాధాకరం అని మనకందరికీ కూడా తెలిసిన విషయమే. ఇంకా మనం ఈ విషయాన్ని కౌన్సిల్ స్టార్ట్ అవ్వగానే మౌనం పాటించింటే ఒక హుందాతనంగా మన కౌన్సిల్ కు ఉండేది. నేను చాలా మంది మెంబర్స్ కాల్ చేసి చెప్పాను మౌనం పాటిద్దామని, అంతలోపలనే అజెండా స్టార్ట్ చేయడం జరిగింది. మనం ఒక గౌరవంగా ఎవరైనా కానీ అక్కడ ఎక్స్పీరియన్స్ పర్సన్ ఒకసారి ఎలక్ట్ అయ్యారని కాదు, ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మన మున్సిపాలిటీ తరఫున కంపల్సరీ వాళ్లకు సానుభూతి తెలియజేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మన కౌన్సిల్ తరఫున వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, అలాగే భగవంతుడు వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ప్రసాదించాలని, మరి ఎన్ఎండి ఫరూక్ గారి శ్రీమతి గారికి ఆ భగవంతుడు వారి పవిత్ర ఆత్మకు శాంతిని చేకూర్చాలని చెప్పేసి కౌన్సిల్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
మంత్రివర్యులు గారి భార్య ఈ పవిత్ర మాసం రంజాన్ మాసంలో మరణించిన సంగతి అందరికీ తెలిసిందే. కాబట్టి వాళ్ళ ఆత్మకి ఆ అల్లా దయ వల్ల శాంతి చేకూర్చాలని గౌరవ కౌన్సిల్ తరఫున మనము 2 నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుకుంటున్నాం.